Telangana pension లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to our YouTube channel V T updates. ఈరోజు ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఈరోజు మాత్రం ఒకటి నుండి పన్నెండు జిల్లాల వరకు ఈ కొత్త పెన్షన్లు ఏవైతే మనకు నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఆరు వేల పదహారు రూపాయలు ఉన్నాయో కొన్ని జిల్లాల వరకు అయితే ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అవి ఏ ఏ జిల్లాలో అయితే మీరు తెలుసుకోవడానికి ఈ వీడియోను పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ అయితే చూస్తున్నారో సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఈరోజు ఎన్ని జిల్లాల వరకు అయితే పంపిణీ చేయబోతున్నారో అది అప్డేట్ ఏ వరకు ఉందో అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక్కడ మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ లబ్ధిదారులు అయితే చాలామంది అయితే ఉన్నారు. ఈ కొత్త పెన్షన్ల కొరకైతే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. సో దీన్ని ఉద్దేశించుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మన గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే ఈ కొత్త పెన్షన్లు అయితే మనకు పోయిన నెల నుంచి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఏవైతే ఇంకా ఈ కొత్త పెన్షన్ లబ్ధిదారులకు అర్హులై ఉండి ఇంకెవరైతే ఈ పెన్షన్లకైతే అప్డేట్ చేసుకోలేదో సో ఖచ్చితంగా అప్డేట్ చేసుకుంటే మాత్రమే ఈ కొత్త పెన్షన్లకైతే అర్హులవుతారు అన్నట్లు మనకైతే మన గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగానైతే మీరు ఈ కొత్త పెన్షన్లకైతే అప్డేట్ చేసుకుంటే మాత్రమే ఈ పెన్షన్ల డబ్బులకైతే అర్హులవుతారు. సో ఖచ్చితంగా ఈ పెన్షన్ డబ్బులకు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అప్డేట్ అప్డేట్ చేసుకోమన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా గత రెండు మూడు నెలలుగా అయితే ఈ పింఛన్ డబ్బులు ఏవైతే పాత పింఛన్ డబ్బులు ఉన్నాయో అవైతే కట్ కావడం అయితే జరిగింది. సో దీన్ని ఉద్దేశించుకొని ఆ కట్ అయిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఎవరెవరికైతే ఈ పాత పింఛన్ డబ్బులు ఏవైతే రాలేవో వారిని ఉద్దేశించుకొని ఈ కొత్త పింఛన్ల రూపంలోనైతే మనకు నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఆరు వేల పదహారు రూపాయలు ఎవరెవరికైతే ఆ పాత పింఛన్ డబ్బులు అయితే కట్టాయో వారందరికీ ఈ కొత్త పింఛన్ల రూపంలో అయితే వస్తాయన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో రే ఈరోజు మాత్రం కొన్ని జిల్లాల వరకు అనగా సిద్దిపేట్, కరీంనగర్, నాగర్ కర్నూల్, నల్గొండ, ఆసిఫాబాద్, జోగులాంబ, ఇంకా సూర్యాపేట, రంగపే రంగంపే రామారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్ ఇలాగ పలు జిల్లాల వరకు అయితే మనకు ఈరోజు పంపిణీ చేయబోతున్నట్లు అయితే అప్డేట్ అయితే వచ్చింది. సో ఇదే కాకుండా ఏవైతే మనకు రైతు బంధు డబ్బులు అయితే ఉన్నాయో.
ఏదైతే మనకు ఉందో గత పోయిన నెలలోనైతే మనకైతే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇంకా ఎవరెవరికైతే రాలేవో ఈ ఇరవై నాలుగు గంటల లోపు మాత్రం అయితే ఏవైతే విడుదల చేస్తామన్నట్లు ఇదైతే అప్డేట్ అయితే మనకైతే రావడం జరిగింది. సో ఖచ్చితంగా ఎవరెవరికైతే ఇంకా రాలేవో వారందరికైతే గత రానున్న ఇప్పుడు ఇరవై నాలుగు గంటల లోపు అయితే మనకు జమ చేయబోతున్నారు అన్నట్లయితే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఎవరికైతే ఇంకా రాలేవో ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా వాటిని అప్డేట్ చేసుకొని అయితే అప్డేట్ చేసుకుంటే మాత్రమే వస్తాయి అన్నట్లు మనకైతే చెప్పడమే జరిగింది. సో ఇంకా ఎవరెవరికైతే ఇబ్బందులు అయితే దీంట్లో అప్డేట్ ఏదైతే ఉందో అవైతే అప్డేట్ చేసుకుంటే మాత్రమే ఈ డబ్బులు అయితే మీ ఖాతాలలో జమ అవుతాయి అన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇంకా ఎవరెవరికైతే మీ తోటి వారికి ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలియదో వాళ్ళందరికీ షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారానైతే మీ తోటి వారికి కూడా ఈ సమాచారం అయితే అందుతుంది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.